జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ప్రతిరోజు ఒక ఆధ్యాత్మిక విషయాన్ని తెలుసుకుంటూ అనంతమైన జ్ఞానాన్ని పొందుతున్నాము. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క హృదయంలో స్థానాన్ని సంపాదించుకుంటున్నాం మనం. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేయబోతున్నాము. కాబట్టి మన మనస్సుని ఇంకా శుద్ధంగా ఉంచుకుంటూ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని భక్తితో దర్శిస్తూ మానసికంగా సేవిస్తూ రామేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాము. ఇక ఈరోజు ఒక త్యాగరాజ స్వామి వారి యొక్క కీర్తనను మీకు వినిపించేటందుకు ప్రయత్నిస్తున్నాను. మీరు కూడా భక్తితో వినగలరు. నాదోపాసన, వేదోపాసన ఈ రెండు చాలా శక్తివంతమైనవి. నా కుమారుడితో వేదోపాసన చేయిస్తున్నాను. వేదాన్ని చక్కగా నేనే బోధిస్తున్నాను. ఇక నా కూతురికి వేదాధ్యయనం చేయకూడదు కాబట్టి నాదోపాసన అంటే సంగీతం, సంగీతం నేర్పిస్తున్నాను. నా సతీమణి నేర్పిస్తోంది, సాధన చేయిస్తోంది నా కూతురితో. మరియు గాయత్రి గారని చెప్పి చెన్నైలో ఉంటారు ఆ అమ్మగారు. ఇద్దరూ కలిసి చక్కగా నా కూతురికి చక్కగా సంగీతాన్ని నేర్పిస్తున్నారు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ త్యాగరాజస్వామి వారి కీర్తనలు, రామదాసు కీర్తనలు, పురందరదాసు కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు మొదలైనటువంటి శ్యామశాస్త్రి కీర్తనలు మొదలైన కీర్తనలు వినే భాగ్యం మనకి కలగదు. ఇక పాడాలంటే ఇంకెన్ని జన్మల పుణ్యఫలం ఉండాలి? తొంభై ఆరు కోట్ల రామనామ జపం చేశారట త్యాగరాజ స్వామివారు. అందుకే చూడండి, ఇప్పటికీ మనకు త్యాగరాజ స్వామివారి కీర్తనలన్నీ కూడా మనకు అనంతమైన ఆనందాన్ని కలిగిస్తున్నాయి. చూడండి, ఈ కీర్తన మీకు వినిపిస్తాను ఈరోజు. పల్లవి చరణాలు అన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. ఆ రామచంద్రమూర్తిని భక్తితో పిలుస్తున్నాం. రామ రామ రా తండ్రి రా, నీ వారము కాదా మేము, రా తండ్రి అని పల్లవి. ఆ ఇక చరణాలన్నీ కూడా దేనికి అవి అర్థమైపోతూ ఉంటాయి. ఒక్కసారి గమనించండి. రామ రామ నీ వారము గామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రామ రామ నీ వారము గామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ మెరుగు చేలము గట్టుకు మెల్లరారా రామ, కరకు బంగారు సొమ్ములు కదలరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రామ. వరమైనట్టి భక్తాభీష్ట వరదరారా రామ, మరుగు చేసి కోని నట్టి మహిమరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రామ. మెండైన కోదండ కాంతి మెరయరారా రామ, కనుల పండువుగా నుండు ఉద్దండరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రామ. చిరునవ్వు గల మోము జూపరారా రామ, కరుణతో నన్నెల్లప్పుడు గావరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రారా. కందర్ప సుందరానంద కందరారా రామ, కందర్ప సుందరానంద కందరారా నీకు వందనము చేసేద గోవిందరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రారా. ఆద్యంతరహిత వేద వేద్యరారా భవ వైద్యనే నీవాడనైతి వేగరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రారా. సుప్రసన్న సత్య రూప సుగుణరారా రామ, అప్రమేయ త్యాగరాజు నేలరారా. రామ రామ నీవారము గామ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రారా. రామ రామ సాధు జన ప్రేమ రారా. రామ రామ సాధు జన ప్రేమ రారా.
సీతారామచంద్రమూర్తికి జై. ఇదండి త్యాగరాజస్వామి వారి కీర్తన. నాకు చాలా ఇష్టమైనటువంటి కీర్తన. అందరికీ మీ అందరికీ కూడా ఇష్టమైన కీర్తనే. అనేక మార్లు విని ఉంటారు మీరు కూడా. ఈరోజు వినిపించేటందుకు ప్రయత్నించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కీర్తన. ఈ కీర్తనలు వింటూ ఉంటే అసలు శరీరంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్యాలు కూడా తొలగిపోతాయి, సమస్త దోషాలు భస్మమవుతాయి కీర్తనలు వినడం చేత. సామాన్యమైనటువంటి శక్తి కాదు, కీర్తనలలో అనంతమైన శక్తి నిక్షిప్తమై ఉంటుంది. అందుకే చూడండి, ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా మనం అన్నమయ్య సినిమాలో చూస్తాం. వెంకటేశ్వర స్వామి వారు బయటకు వచ్చి ఇంకొక్క కీర్తన పాడు అన్నమయ్య అని అడుగుతాడు. మమ్మల్ని ఎంత ఆనందపరిచాయో నీ కీర్తనలు, ఇంకొక్క కీర్తన పాడవయ్యా అని అడుగుతారు. అమ్మ అడుగుతుంది, పద్మావతి అమ్మవారు. అడిగి ఆ ఏమి కరుణను వర్షిస్తున్నారు నా మీద మీరు, ఏమి నా భాగ్యము అని చెప్పి అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీశరణిదే జొచ్చి తిని అని అద్భుతమైనటువంటి కీర్తన, అన్నమయ్య కీర్తన. అద్భుతం అంతే. వాళ్ళు మహానుభావులు, మనల్ని అందరినీ కూడా ఉద్ధరించడానికి జన్మించినటువంటి మహానుభావులు వాళ్ళంతా. వాళ్ళ పాదాలు పట్టుకోవాలి మనం. వాళ్ళ పాదాలు పట్టుకొని ఆ కీర్తనలు వింటూ మన జన్మని ధన్యం చేసుకోవాలి. విలువైన సమయం మనది, వంద సంవత్సరముల సమయం మాత్రమే మనకుంది. కాబట్టి ఈ వంద సంవత్సరములలో మనం కొన్ని వేల సార్లు ఈ కీర్తనలు వింటూ ఉండాలి. కొన్ని వేల సార్లు అనేక వేదమంత్రాలు వింటూ ఉండాలి. ఆవు పాలు పితికినంత సేపు ఎవరైతే వేదమంత్రాల్ని వింటారో వాళ్లకు సర్వం పాపం వ్యపోహతి, సకల పాపాలు కూడా తొలగిపోతాయి. అంతటి విశేషమైనటువంటి శక్తి వేదములలో మరియు సంగీతములలో ఉంటుంది. కాబట్టి మనం భక్తితో వీటిని వింటూ, శ్రద్ధగా వింటూ మన జన్మని ధన్యం చేసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు ఇంకొక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహం చేత తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. త్యాగరాజస్వామికి జై. త్యాగరాజస్వామి వారు పేరు తిరువయ్యూరులో శివుడి పేరట. శివుడికి నాకు నాకు ఈ విషయం తెలియదు, మొన్న మొన్నే తెలిసింది ఈ మధ్య. ఆ త్యాగ శివుడి పేరు త్యాగరాజస్వామి వారట. ఆ శివయ్య పేరు ఆ, త్యాగరాజస్వామి వారి యొక్క తల్లిదండ్రులు త్యాగరాజు అని పెట్టి పేరు పెట్టారట. నాకు తెలియదు ఇట్లా ఆలయం ఉంది తిరువయ్యూరులో, శివయ్య ఆలయం ఉందని నాకు తెలియదు. ఆ శివుడి పేరు త్యాగరాజస్వామి వారు. ఆహా, అద్భుతం. పంచరత్న కీర్తనలు ఇవన్నీ అంటే నేను పాడలేను కానీ భక్తితో వింటూ ఉందాం, వినే ప్రయత్నం చేద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.